నమస్తే, నేను Priya. Welcome to Ananthagiri News. Congress పెద్దలకు కేసులు పెట్టి ప్రధాని కుట్రలకు పాల్పడుతున్నారని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేషనల్ హెరాల్డ్ కేసు నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కేసులో కాంగ్రెస్ పార్టీ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను ఛార్జిషీట్లో చేర్చడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ కుట్రపూరిత చర్యలకు వ్యతిరేకంగా ఈ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది రాజకీయ వేధింపులకు నిదర్శనమన్నారు. మా నాయకులను తప్పుపట్టే హక్కు ఎవరికీ లేదని, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి కార్యకర్త ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, నాయకులు చిగుళ్లపల్లి రమేష్, రాజేందర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ముక్తార్ షరీఫ్, శ్రీనివాస్ గౌడ్, బొండల శ్రీనివాస్, వేణుగోపాల్ రెడ్డి, రెడ్డి నాయక్, సుధాకర్ గౌడ్, మురళి, మధుకర్, జగ్గయ్య, యాదగిరి, వసంత్, మల్లె లక్ష్మణ్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులను, సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులను మోడీకి హటావ్, మోడీకి హటావ్, మోడీకి హటావ్, బీజేపీ హటావ్, బీజేపీకి హటావ్, బీజేపీ హటావ్, బీజేపీకి హటావ్. అమిత్ షా, అమిత్ షా, మోడీ, మోడీ, మోడీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
సోనియా గాంధీ గారి రాహుల్ గాంధీ మీద పెట్టినటువంటి అక్రమ కేసులను, సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులను, సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులను బీజేపీకి హటావ్, बीजेपी हटाओ, बीजेपी की हटाओ, बीजेपी की हटाओ, बीजेपी हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ, अमित शाह को हटाओ, अमित शाह को हटाओ।
వికారాబాద్ జిల్లాలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి మీద పెట్టినటువంటి నరేంద్ర మోడీ కుట్ర కేసును వెంబడ తొలగించాలనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య నాయకులు, ముఖ్య అతిథులు, జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రామ్మోహన్ రెడ్డి సార్ గారు, సుధాకర్ అన్న గారు, రామచంద్ర రెడ్డి అన్న గారు, అట్లే వికారాబాద్ మండల ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డి గారు, రమేష్ అన్న గారు, అన్న షరీఫ్ అన్న గారు, మిగతా విలేకరుల మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. వాస్తవంగా దేశంలో ప్రధాని చేసేటటువంటి మోసాన్ని పసిగట్టినటువంటి రాహుల్ గాంధీ మీద కక్షతోటి కక్షపూరితంగా వాళ్ళ మీద కేసులు పెట్టి బదనాం చేసి భయపెట్టేయాలని చూస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆటలు సాగవు. వెంబడే ఆయన పెట్టినటువంటి ఆ కుట్ర కేసును వెంబడే తొలగించాలి, తీసేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆయన అనుకుంటున్నాడు దేశ విదేశాలు తిరిగి కోట్లు వేసుకొని ఇష్టం ఉన్నటువంటి ప్రచారాలు చేస్తే నడుస్తా అని చెప్పి అనుకుంటున్నాడు. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఈరోజు నీతి న్యాయం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆశయాల కోసం రాహుల్ గాంధీ గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు, వారి హక్కుల కోసం కాపాడుతున్నాడు. మీరు ఏదో ఉద్ధరిస్తామని చెప్పి దేశాన్ని సర్వనాశనం చేసుకుంటూ కేసులు పెడితే ఇక్కడ భయపడేటోడు ఎవరు లేరు. ఖబర్దార్ నరేంద్ర మోడీ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఏదైతే భారతదేశం స్వాతంత్రం రాకముందే అసోసియేట్ జనరల్స్ లిమిటెడ్ అని చెప్పి ఒక సంస్థ ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకొని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే అందులో అవినీతి జరిగిందని చెప్పి ఒక ప్రైవేటు కాంప్లెట్ బాల సుబ్రహ్మణ్యం స్వామి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని బేరీ చేసుకొని ఇవాళ సోనియా గాంధీ గారిపై, రాహుల్ గాంధీ గారిపై ఛార్జ్షీట్లు వాళ్ళ యొక్క పేర్లు పెట్టడము ఇది అన్యాయము కావాలని చెప్పి బీజేపీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కుట్రపూరితంగా వీళ్ళపై కేసు పెట్టాలి, వీళ్ళను బద్నాం చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇది చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఖండిస్తున్నాము. వెంటనే వాళ్ళ పేర్లు ఏదైతే ఛార్జ్షీట్లు పెట్టిరో వాళ్ళని తొలగించాలి, వాళ్ళను బేషరతుగా వాళ్ళను కేసుల నుంచి తొలగించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
బీజేపీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ ప్రభుత్వం మన సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద ఏదైతే ఈడీ కేసు నమోదు చేసి ఛార్జ్షీట్ వేసిండ్రో అది బేషరతుగా తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ భారతదేశం లోపల మరి ఏదైతే పార్టీలకు ఫండు మరి రాష్ట్రం వరకు వచ్చినట్టయితే బీఆర్ఎస్ ఉన్నంత పార్టీ ఫండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అదేవిధంగా బీజేపీ పార్టీ ఫండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి 150 కోట్లుంటే అది మన ఈడీ నుంచి జప్తు చేసుకొని ఎన్నికల ముందు మరి కాంగ్రెస్ పార్టీని వీక్ చేయాలని చెప్పి ఈ యొక్క నరేంద్ర మోడీ గారి కుట్ర. కాబట్టి ఇంత కుట్ర ఈ ఇండియా లోపల ఏ ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఇంత కుట్ర చేసినటువంటి మోడీ గారు ఆయన భవిష్యత్తు కూడా మరి ఆయన అంధకారమే అవుతుంది. కాబట్టి దయచేసి ఏదైతే ఇది సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద అయితే ఈడీ కేసు పెట్టిండ్రో దాన్ని తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఏఐసిసి మాజీ అధ్యక్షులు సోనియా గాంధీ గారి మీద మరియు రాహుల్ గాంధీ మీద పెట్టిన కేసులకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మోడీ గారి దిష్టిబొమ్మ అంటుపెట్టడం జరిగింది. అంతేకాకుండా స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పత్రిక నేషనల్ హెరాల్డ్ పత్రిక. అలాంటి పత్రిక మీద అభాండాలు వేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి మీద అక్రమ కేసులు పెట్టడం మోడీ గారికి అర్థమవుతుంది. ఏంటంటే మోడీ గారు భయపడుతున్న కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ప్రజల్లో ప్రజాదరణ పొందుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని బదలాం చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. వారి బేషరతుగా వారి మీద పెట్టిన కేసులు ఉపసంహరించుకోకపోతే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి నిన్న అనగా 15/4/2025 మంగళవారం నాడు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. మరి అటు ఛార్జ్షీట్లో A1గా సోనియా గాంధీ గారిని, A2గా రాహుల్ గాంధీ గారిని చేర్చడం జరిగింది. మరి ఈరోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మోడీ గారి దిష్టిబొమ్మ దహనం, అదేవిధంగా నిరసన వ్యక్తం చేయాలనే ఆదేశాలు రావడం జరిగింది. మరి ఇటు కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సందర్భం లోపల మరి బీజేపీ ప్రభుత్వం, భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ గారు వారికి ఎక్కడ కూడా సమాజ కొట్టని పంచాయతీ ఉన్నది, సమాజ కొట్టని పరిస్థితి ఉన్నది. మరి ఎందుకనంటే రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మరి ఎర్రటి ఎండలో, చల్లటి మంచులో మరి వారు పాదయాత్ర చేయడం, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేయడం, మరి అదేవిధంగా ఇదే తెలంగాణ రాష్ట్రంలో యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం లోపల మరి ఎస్సీ వర్గీకరణ చేయడం, మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం మరి వారికి ఎక్కడ కూడా సొమ్ముతలేదు వాళ్ళకు, మరి వాళ్ళకి ఎక్కడ కూడా సుధారించని పరిస్థితి ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తున్నది, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మంచి ప్రజాదరణ వస్తున్నది. మరి ఎలాగైనా వీళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేసి వాళ్ళు ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ కోట్ల చుట్టూ దింపాలి, వాళ్ళని పరిశాన్ చేయాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు ఛార్జ్షీట్ వేసి A1గా సోనియా గాంధీ గారిని, A2గా రాహుల్ గాంధీ గారిని చేర్చడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ నేషనల్ హెరాల్డ్కి సంబంధించినటువంటి కేసును వాపసు తీసుకొని ఈ ఛార్జ్షీట్ను రద్దు చేసేంత వరకు మా ధర్నా కార్యక్రమాలు కానీ, మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకోవడం కానీ ఈ కార్యక్రమం తప్పకుండా భారతదేశం వైపున మొత్తంగా మేము చేస్తాం. మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఈ కుట్రలు కుతంత్రాలు ఈరోజు బీజేపీ చేస్తున్న కుట్రలు కుతంత్రాలు కూడా మరి రాజకీయ నాయకులే కాదు, ప్రజలందరూ కూడా గమనిస్తున్న పరిస్థితి ఈరోజు మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా చెప్తా ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఎక్కడ కూడా మనకు ఫండ్స్ ఇవ్వకపోగా, మన రాష్ట్రాన్ని ఎక్కడ కూడా ఆదుకోకపోగా, మళ్ళీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో మరి సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టి వారి మీద ఛార్జ్షీట్లు విడుదల చేయడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి అని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు పొద్దు నుంచి మాట్లాడుకుంటున్న పరిస్థితి ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి బీజేపీ పార్టీని మేము కూడా హెచ్చరిస్తా ఉన్నాం, మోడీ గారిని మేము కూడా హెచ్చరిస్తా ఉన్నాం, అదేవిధంగా అమిత్ షా గారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మరి వారి పైన ఛార్జ్షీట్ ఏ విధంగా చేసిర్రో దాన్ని వెంటనే క్యాన్సిల్ చేసుకోవాలి, దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేదంటే బీజేపీ హటో దేశ్కు బచావ్ అనే కార్యక్రమాన్ని తీసుకొని తప్పకుండా ఎక్కడ బీజేపీ నాయకులు కలిస్తే అక్కడ వాళ్ళని అడ్డుకుంటాం, వాళ్ళని తప్పకుండా ఎక్కడికక్కడ వాళ్ళని చేసి ఇళ్ల నుంచి కూడా బయటికి వెళ్ళని పరిస్థితి మేము కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏవైతే బీజేపీ కార్యక్రమం తీసుకున్నదో ఈ కాంగ్రెస్ పార్టీ మీద, సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద ఈ బురద జల్లే కార్యక్రమం ఏదైతే తీసుకున్నదో దాన్ని వెంటనే వాపసు తీసుకోవాలి అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. మరి వెంటనే తీసుకోకపోతే తప్పకుండా ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద చర్యలు తీసుకుంటాం. తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారిని కానీ లేదంటే బీజేపీ నాయకులందరినీ కూడా తప్పకుండా అడ్డుకొని మరి వాళ్ళని కూడా జైలుకు పంపించే కార్యక్రమం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి హెచ్చరిస్తూ తప్పకుండా వీళ్ళు వెంటనే తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మన రైల్వే స్టేషన్ ముంగల ఈరోజు మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా మనమంతా కూడా ఈ మధ్యకాలంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని గ్రామ గ్రామాల కార్యక్రమం తీసుకున్నాం. దాంట్లో జై సంవిధాన్ అంటే ఏంటంటే రాజ్యాంగ సంస్థ అయినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ పూర్తిగా బీజేపీ కబంధ హస్తాలలో వాళ్ళు ఏం చెప్తే అది చేసినట్టుగా ఈ మధ్యకాలంలో కార్యక్రమాలు చూస్తున్నాం. మొన్ననే హైకోర్టులో ఒక హైకోర్టు జడ్జి ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే అక్కడ ఫైర్ ఇంజన్ వాళ్ళు పోతే నోట్ల కట్టలు దొరికినాయి, కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికినాయి. అంటే వీళ్ళు హైకోర్టు జడ్జి ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నారంటే వాళ్ళ బీజేపీ కార్యకర్తలకు ఇచ్చి కేసులు పెట్టిస్తున్నారు. మన యొక్క నాయకుల పైన దేశం గురించి త్యాగం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టిస్తున్నారు. ఈ రోజు ఈడీలో కూడా అంతే, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్లు కూడా వాళ్ళు ఎవరైతే అధికారులను పెట్టినారో వాళ్ళకు ఒత్తాసు పలికే బీజేపీ కార్యకర్తలను పెట్టుకున్నారు. సుప్రీంకోర్టులను, హైకోర్టులను అన్నింటినీ కూడా వాళ్ళు హస్తగతం చేసుకున్నారు. కాబట్టి మన మల్లికార్జున ఖర్గే గారు మన దేశానికి స్వాతంత్రం సాధించడానికి జాతిపిత మహాత్మా గాంధీ గారు ఏ విధంగా అయితే అప్పుడున్నటువంటి మోతీలాల్ నెహ్రూ గారు దేశ స్వాతంత్రం గురించి వాళ్ళ సొంత ఆస్తులను కూడా అలహాబాద్లో పణంగా పెట్టి ఆ రోజు పోరాటం చేస్తూ తన కొడుకైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారిని కూడా ఉద్యమ భాగంలో ముందు పెట్టి స్వాతంత్ర సమరయోధం గురించి ఆ రోజు బ్రిటిష్ తెల్లదొరల మీద పోరాటం చేయబట్టుకుని ఆ రోజు తనతో పాటు మనకు సుభాష్ చంద్రబోస్ గారు కానీ, బాలగంగాధర్ తిలక్ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ ఎంతో మంది మన అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరూ కూడా కలిపి ఒక ఉద్యమాన్ని నడిపి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినప్పుడు నెహ్రూ గారు జైలు జీవితం గడిపినందుకే తాను మొట్టమొదటి భారత ప్రధానిగా మనం మన దేశానికి చేసుకోవడం జరిగింది. అలాంటి జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబం నుంచి ఇందిరాగాంధీ గారు దేశ ఐక్యత గురించి రోటీ కపడా మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ పేదవాళ్ళ కనీస అవసరాలను గుర్తించిన ఇందిరమ్మ ఆ రోజు అప్పు పుట్టినప్పుడు ఎవరు కూడా మన వ్యవసాయం భూములు ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు లేనప్పుడు భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను స్వాధీనం చేసుకొని సన్నకారు చిన్నకారు రైతులకు కూడా ఆ భూములను ఇచ్చి ఆ భూములు దున్నడానికి కూడా వాళ్ళకు ఆర్థిక సాయం లేని సందర్భం లోపల 14 జాతీయ బ్యాంకులు, ఆ జాతీయ బ్యాంకులు అంటే ఎవరు అంటే కోటీశ్వరులై, మార్వాడోళ్ళై, సేట్లై అట్లాంటివి ఉండే ఆ బ్యాంకులన్నింటినీ కూడా జాతీయం చేసుకొని ఆ బ్యాంకుల ద్వారా వాళ్లకు చిన్న చిన్న రైతులకు కూడా అప్పులు ఇచ్చే కార్యక్రమాన్ని ఇందిరాగాంధీ గారు స్టార్ట్ చేసి ఆ రోజు పాకిస్తాన్ ఎట్లుందో ఖలిస్తాన్ కావాలని చెప్పి సిక్కు ఉగ్రవాది అయినటువంటి బింద్రన్ వాళ్ళే నాయకత్వం లోపల వాళ్ళు పోరాటం చేస్తే అప్పుడు బింద్రన్ వాళ్ళని స్వర్ణ దేవాలయం లోపల తుదముట్టించడం జరిగింది. మన నేత ఉక్కు మహిళ, మన మొట్టమొదటి మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు. దాన్ని కక్ష కట్టినటువంటి సిక్కు తీవ్రవాదులు తన సెక్యూరిటీ రూపంలో ఉండి తనను హత్య చేయడం జరిగింది. అదేవిధంగా అనుకోని పరిస్థితుల లోపల ఒక మన ఇండియన్ ఎయిర్లైన్స్ కి పైలట్ గా ఉన్నటువంటి మన రాజీవ్ గాంధీ గారు తల్లి మరణం చెందినందుకు బాధలో ఉండి కూడా మన దేశానికి ప్రధానమంత్రిగా ఉండి అప్పుడు కూడా శ్రీలంకలో ఉన్నటువంటి మిలిటెంట్ నాయకుడు అయినటువంటి ప్రభాకరన్, LTT నాయకుడు ఆయన తమిళ లిబరేషన్ టైగర్స్ కి సంబంధించిన అధ్యక్షుడు ఆయన ఏమన్నాడంటే, శ్రీలంకలో తమిళలో రాజ్యం వచ్చినట్టు చేయాలి, మీరు శ్రీలంక ప్రభుత్వాన్ని పడగొట్టాలి అంటే ఒక అన్నదమ్ములు విడిపోయినాకనే మనము దాంట్లో కాలు పెట్టాము, మనం ఒక దేశానికి స్వతంత్రం ఇచ్చి మళ్ళీ మనం దాంట్లో పోవద్దని నచ్చ చెప్తే వాళ్ళకి అది నచ్చక మహిళా మానవ బాంబు రూపంలో వచ్చి మన రాజీవ్ గాంధీ గారిని హత్య చేయడం మనం ఎవరం కూడా మర్చిపోలేదు. ఆయన దేశ ఐక్యత గురించి ఇందిరాగాంధీ గారు పనిచేస్తే ఇతర దేశాల్లో మనం కాలు పెట్టొద్దు, మనం అక్కడ పోయి ఇబ్బంది పెట్టొద్దు అని ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ అని పంపించిండు. అక్కడ శ్రీలంకకు పంపించినందుకు కక్ష కట్టినటువంటి తమిళులు తనని చంపడం జరిగింది. ఈ విధంగా దేశ సమగ్రత కృషి చేసినటువంటి ఇద్దరు ప్రధానులను కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోయింది. నేను అడుగుతున్నాను బీజేపీ నాయకులను, మీ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా జైలు జీవితం గడిపిర్రా? మన దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేసిర్రా? అసలు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి ఇద్దరు ప్రధానులు జీవితాలను సైతం దారబోయడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి ఎక్కడో ఉన్నటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మండు టెండల్లో, మంచు కొండల్లో సుమారు 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి మన దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరుల యొక్క కుటుంబాల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అని చెప్పి తను ఆ రోజే చెప్పిండు. బీసీ సప్లాన్ తయారు చేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వస్తే తెలంగాణనే రోల్ మోడల్ మన ఇండియా భారతదేశానికి అని చెప్పిండు. అన్న మాట ప్రకారం 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి దాన్ని కేంద్రం దగ్గరికి, మోడీ దగ్గర పంపించడం. మోడీ ఈరోజు అది అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులు చూసి తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. సుప్రీంకోర్టు లోపల ఎస్సీ కేటగరేషన్ పైన జడ్జిమెంట్ రావడానికి రేవంత్ రెడ్డి గారు శిక్షితులైనటువంటి న్యాయవాదులను పెట్టి అక్కడ ఆర్డర్ తెప్పించిండు. ఆర్డర్ తెప్పించిన క్షణాల్లోపనే మేము శాసనసభలో ఉన్నాం. అక్కడ చట్టసభలో తీర్మానం చేసి దాన్ని చట్టం చేసి ఎస్సీ కేటగరేషన్ని మనం 14, మీకు అందరికీ తెలుసు, 14th April Babu Jagjivan Ram జయంతి రోజు మనం అందరం కూడా దానికి సంబంధించిన గజెట్ ఆర్డర్ తీసుకొచ్చినాం. ఎస్సీ కేటగరేషన్ చేసినాం. ఎస్సీ కేటగరేషన్ అనేది 30 ఏళ్ళ సమస్య. మన దేశంలో, మన రాష్ట్రంలో ఎవరు చేయనటువంటి పనిని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి చూపెట్టిండు. దాని మూలంగా కొత్తగా ఉద్యోగాల భర్తీ లోపల కూడా ఈ మారినటువంటి కేటగరేషన్ ప్రకారమే ఉద్యోగాలు కూడా కల్పిస్తాం అన్నది నిన్ననే మాకు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలందరూ కూడా మీటింగ్ పెట్టి చెప్పిండు. ఈ అన్ని పనులు ఏ రాష్ట్రంలో కూడా బీసీల పైన జీవోలు విడుదల కాలే, చట్టాలు చేయలే, ఏ రాష్ట్రంలో కూడా ఎస్సీ కేటగరేషన్ చేయలేదు. రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి గారుగా రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారం చేస్తున్నాడు. ఇది చూసి ఎట్లా మళ్ళా ప్రభుత్వం బీజేపీ రాదు. మొన్ననే మీరందరూ చూసిర్రు, మనతో పాటు జత కట్టినటువంటి టీడీపీ చంద్రబాబు నాయుడు 18లో నితీష్ కుమార్ మనతో పాటు జత కట్టినటువంటి వ్యక్తిని బ్లాక్ మెయిల్ చేసి మోడీ వాళ్ళ దిప్పు తిప్పుకున్నాడు. వాళ్ళిద్దరు కనుక మన దిక్కుంటే మా జిల్లా అధ్యక్షులకు జరిగిన మీటింగ్ లోపల మల్లికార్జున్ ఖర్గే గారు చెప్పారు, ఈ రోజు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుండే అన్న విషయాన్ని మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారి సమక్షంలో మాకు చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళు గ్రహించిర్రు. గ్రహించి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అక్రమ కేసులు బనాయించాలి, అది మన పేపర్. ఇంతకుముందు మన తమ్ముడు రాజశేఖర్ కానీ, షరీఫ్ కానీ, రామచంద్ర రెడ్డి కానీ, మా సుధాకర్ రెడ్డి గారు కానీ అందరు కూడా మాట్లాడింది ఇంతకుముందు. ఇది మన పేపర్, మన కథ, మన ఇల్లు, మన సంసారం, బీజేపీకి ఏం సంబంధం లేదు. అయినా సరే అక్రమ కేసులు తయారు చేసి మన సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని జైలుకు పంపించాలి, లేకపోతే వీళ్ళు ఉండేటట్టు లేరు. ఈ దేశంలో మొత్తం కూడా పేదల యొక్క జీవితాలను ఎక్స్రే తీస్తా అని చెప్పిండు రాహుల్ గాంధీ గారు. ఆ పేదలకు అందరూ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగాలలో అన్నిట్లలో భర్తీలో వాళ్ళకు న్యాయం చేస్తా అని చెప్తే దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న బీజేపీ అమలు చేయలేక దొడ్డిదారుల ఈ విధంగా మన నాయకులను జైల్లో పెట్టే విధంగా ఛార్జ్షీట్ విడుదల చేయడం అంటే సిగ్గు సిగ్గు. ఇది బాధాకరం. మన రాజ్యాంగం రాయించి ఇచ్చినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత కష్టపడి మన దేశానికి రాజ్యాంగం రాసి అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించి ఆయన న్యాయశాఖ మంత్రిగా చేస్తే ఈ రోజు దానికి తిలోదకాలు ఇస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ఈ పార్టీకి గుణపాఠం చెప్పడానికి రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎలాంటి పోరాటాలకైనా కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం ఎప్పుడు కూడా రెడీగా ఉంటామన్న విషయాన్ని సభ్య సమాజానికి, ప్రజలకు, వికారాబాద్ జిల్లా ప్రధానికానికి అందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం మొట్టమొదటి ఒక కార్యక్రమం, ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది. ఇంకా చాలా ప్రోగ్రాంలు చేస్తాం. బీజేపీ నాయకులను తిరగనీయం తెలంగాణ రాష్ట్రం లోపల. మీకు సిగ్గు శరం ఉంటే మొట్టమొదటి మేము బీసీలకు సంబంధించింది ఆల్రెడీ శాసనసభలో ఆమోదం తెంపి ఢిల్లీ కేంద్రానికి పంపించినాం. మీరు అమలు చేయండి, మీరు చిత్తశుద్ధి ఉంటే. మీరు అమలు చేయకుండా మా నాయకుల పైన, దేశానికి త్యాగం చేసినటువంటి నాయకుల పైన మీరు అక్రమ కేసులు పెడుతున్నారు. తలుచుకుంటే సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుండే, తలుచుకుంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుండే. కానీ మా నాయకులు అట్లా కాకుండా ఒక దళితుడు అనేటువంటి మల్లికార్జున ఖర్గే గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా బాధ్యతలు చేపడితే ఈరోజు దిక్కులేని పరిస్థితుల్లో ఈ విధంగా అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.